పెట్రోల్ అయిపోతే కారును వదిలేయం కదా. కారులో పెట్రోల్ అయిపోతే అది ఇక పనికిరాదని అనుకోం, మళ్ళీ పెట్రోల్ పోయించుకొని నడుపుతాం. సెల్ ఫోన్లో ఛార్జింగ్ అయిపోతే దాన్ని పక్కన పడేయం, తిరిగి ఛార్జింగ్ పెట్టుకొని వాడుకుంటాం. మనుషులకు ఇదే వర్తిస్తుంది. బాధలోనో ఒత్తిడిలోనో ఉంటే మీరు ఇక దేనికి పనికిరారని అనుకోకండి. కాస్త విశ్రాంతి తీసుకొని మనసు కుదుట పడ్డాక మళ్ళీ పనులు ప్రారంభించండి. నీ శరీరం లేచి నిలబడడానికి సహకరించని రోజు, నీ చేతులతో నీరు కూడా తాగలేని రోజు, నీ కాలు ఒక్క అడుగు కూడా వేయలేని రోజు, నీ పనులకు ఇంకొకరి మీద ఆధారపడిన రోజు, నీ భావాన్ని నీ నోటితో పలకలేని రోజు, నీ నిస్సహాయ స్థితికి నీకే జాలి కలిగిన రోజు, జీవితంలో ఏం సాధించావో ఏం పోగొట్టుకున్నావో స్పష్టంగా తెలిసిపోతుంది. కానీ అప్పటికే అంతా చేజారిపోతాయి. సరిదిద్దుకునే అవకాశం కూడా ఉండదు. ఏం చేయాలనుకున్నా మంచి పనులు ఇప్పుడే చేసేయాలి.